Bro, Bigg Boss చూస్తున్నారా?
Hi bro. చూస్తున్నా బ్రో.
ఎలా అనిపిస్తుంది బ్రో?
చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. తర్వాత గేమ్స్ అందరు బాగానే ఆడుతున్నారు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ మాత్రం Gautam bro, Gautam Krishna, doctor Babu. Doctor Babu win అవ్వాలి ఈ సీజన్లో అనుకుంటున్నాను. లాస్ట్ సీజన్లో మిస్ అయింది, ఈసారి విన్ అవుతారని అనుకుంటున్నాను. మన తెలుగు వాళ్ళందరూ దయచేసి గౌతమ్ కృష్ణకి సపోర్ట్ చేయండి, ఓట్ చేయండి అని కోరుతున్నాను నేను.
మరి మీరేమో గౌతమ్ కృష్ణ అంటున్నారు, బయట బాగా బజ్ ఏమో నిఖిల్కి నడుస్తుంది, ఎలా అంటారు? నిఖిల్ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందని చెప్పి.
అందరూ కానీ నిఖిల్ ఫస్ట్ ఏంటంటే నిఖిల్ ఫస్ట్ నుంచి ఆడుతున్నాడు కదా, బిగ్ బాస్ స్టార్టింగ్ వచ్చాడు కాబట్టి మేబీ అతను కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు. తెలుగు వాళ్ళు కొందరు ఓటు వేస్తారు, కన్నడ బ్యాచ్ వాళ్ళు కూడా కన్నడ వాళ్ళు కూడా చేస్తున్నారు. గౌతమ్కి ఏంటంటే వైడ్ మిడిల్ వచ్చాడు, గేమ్ మిడిల్ వచ్చాడు కాబట్టి సో మేబీ గౌతమ్కి ఓటింగ్ తక్కువ ఉన్నట్టు. బట్ మేబీ చెప్పలేం, గౌతమ్ విన్ అవ్వచ్చు. పోటీ గట్టిగా ఉంటుంది, గౌతమ్కి నిఖిల్కి ఉంటుంది పోటీ, వీళ్ళిద్దరికీ. ఇంకా మిగతా వాళ్ళకి అంత ఏం లేదు, మిగతా వాళ్ళందరూ మ్యాక్సిమం వెళ్ళిపోతారు. గౌతమ్కి నిఖిల్ ఇద్దరు ఎవరో ఒకరు టైటిల్ విన్నర్ అవుతారు ఈ సీజన్లో అయితే.
సో ఈ వీక్ ఎవరు మీరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఈ వీక్ యష్మి అవ్వచ్చు బ్రో, యష్మి ఆర్ పృథ్వీ, వీళ్ళిద్దరిట్లో ఎవరో వెళ్తారని అనుకుంటున్నాం మేము.